Hi friends, welcome back to me SunithaNaidu. ఈరోజు మనం తొక్కు మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. తొక్కు మామిడికాయ అంటారు, తురుము కూడా అంటారు. మామిడికాయ తురుము పచ్చడి ఇది చాలా సింపుల్గా అయిపోద్దండి. నేను దీని గురించి రెండు కలవటేరు మామిడికాయలు అంటారు కదా, అవి తీసుకున్నాను. నీట్గా కడిగేసుకొని తుడుచుకొని ఇలా ఒక అంటే బీరకాయలు గీసుకునేది అమ్ముతారండి డిమార్ట్లో, చాలా బాగుంటుంది, ఇది చాలా యూజ్ఫుల్ కూడా. దీన్ని పెట్టి అయితే నేను నీట్గా రెండు మామిడికాయలు తురుమన్నీ తీసాను. తీసి అవి చెత్త పక్కన వేసి ఇందులోనే మనం అంటే తురుము చేసుకోవడానికి కూడా ఇందులోనే ఉంటుందండి. అది సెట్ చేస్తున్నాను చూడండి, ఇలా సెట్ చేశాను కదా. దీన్ని పెట్టి మనం తురుముకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా బాగా కూడా తురుము అనేది వస్తుంది. చూసారా ఎంత నీట్గా ఎంత పొడవుగా వస్తుందో. ఇలా రెండు మామిడికాయలన్నీ తురిమేసాను. దీన్ని ప్లేట్ మొత్తం అనేది పరుచుకోవాలండి. కొంచెం ఇది చెమ్మ అనేది ఆరాలి. ఇలా కూడా చేసుకోవచ్చు కానీ మరీ అంత టేస్ట్ అనేది అనిపించదండి. కొంచెం ఇవి ఎండలో చూపించామనుకోండి, ఆ ఎండకేమో కొంచెం మాగాయ టైప్లో బా టేస్ట్ అయితే బాగా వస్తుంది. చూడండి, ఇలా ఎండలో పెట్టాను. ఒక వన్ అవర్ ఎండలో పెట్టి తీసుకొని వచ్చి చూసారా, ఇలా కొంచెం ఇంకా తడిగా ఉండాలి, మరీ ఎండిపోయినట్టు అవ్వకూడదండి. ఒక కప్పు, ఈ కప్పుతోనే మనం అన్ని కొలతన్ని చూ చూసుకోవాలండి. చిన్న కప్పుతోటే. దీంతో అయితే రెండు కప్పులు అయ్యిందండి. మనం అడిసినట్టు పెట్టకూడదండి, అడిసినట్టు పెడితే తెలీదు. మామూలుగా ఇలా మీద వేసినట్టు వేసాను నేను. అడిసినట్టు అనేది కొలత అనేది పెట్టకూడదు. ఇలా ఈ కప్పుతో అయితే రెండు కప్పులు అయింది. చూసారా ఎంత సన్నగా ఎంత బాగా వచ్చిందో తురుము అనేది. ఇలా మొత్తం అంతా తురిమేసుకొని ఒక గిన్నెతో కొలత అనేది తీసుకోవాలండి. నేను ఇది మొత్తం ఆ గిన్నెలోనే వేస్తాను. అంటే మనం కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని గిన్నెని తీసుకున్నాను నేను, కొంచెం పెద్దది. కొంచెం ఇప్పుడు సిమ్లో మంట పెట్టి దీంట్లో ఆవాలు ఉంటాయి కదా, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ మెంతులు, అంటే క్వాంటిటీ పెట్టండి. ఈ చిన్న గిన్నె కాబట్టి, అదే పెద్దది పెద్ద గిన్నెతో కొలుసుకునేలా ఉంటే మనం రెండు స్పూన్లు ఏమో ఆవాలు, ఒక స్పూన్ ఏమో మెంతులు. అంటే ఆవాలు ఎగస్ట్రా ఉండాలి, మెంతులు అనేది తక్కువ ఉండాలి. అందు గురించి చూసారే బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇది కొంచెం మిక్సీ పట్టాలి, చల్లారిన తర్వాత పొడి చేయాలి. ఇక పొడి అన్నీ చేశాను. ఇప్పుడు అదే ప్యాన్ అంటే ఆ కళాయి పెట్టి కొంచెం ఆయిల్ అండి, ఈ కప్పుతో కప్పుడు వేసుకోవాలి. దేంతో అయితే మనం కొలిసామో దాంతోనే ఒక కప్పు ఆయిల్ అనేది తీసుకున్నాను నేను. ఇలా నూనె వేసుకొని నూనె బాగా మరిగే వరకు ఉంచాలండి. మెయిన్ ఇందులో వచ్చేసి పచ్చళ్ళకి గానుగ నూనె కానీ పల్లీల నూనె కానీ వాడాలి. మేము అదే వాడుతున్నాము.
ఆయిల్ బాగా హీట్ ఎక్కిన
చూడండి, తర్వాత ఇందులో కొంచెం ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి చితగొట్టి వేసుకోవాలండి. ఒక స్పూను ఆవాలు వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలండి, ఒక నేను ఎనిమిది ఎండుమిరపకాయలని తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ప్లస్ కరివేపాకు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇవి వేసుకొని కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి, లేదంటే మిరపకాయలు నల్లగా మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేస్తే హై హీట్కి మిరపకాయలన్నీ తొందరగా మగ్గుతాయి. చూసారు, ఇప్పుడు ప్రాసెస్లోకి వస్తాను. హాఫ్ కప్పు ఏమో రెండున్నర రెండు కప్పులు కదండి, ఒక హాఫ్ కప్పు వచ్చేసి రెండు కప్పులు తురుము కాబట్టి హాఫ్ కప్పు వచ్చేసి కారం అనేది వేసుకోవాలి. ఇది పచ్చికారం అండి, నేనైతే ఆశీర్వాద్ కారం వేస్తున్నాను. ఇందులో పావు కప్పు వచ్చేసి ఇదండి ఉప్పు వేసుకోవాలి. మనం పసుపు అండి, ఒక పావు టీ స్పూన్ పసుపు పసుపు వేసుకొని మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న ఉంది కదండి పొడి, ఆవాలు మెంతి పొడి, ఈ రెండు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఆ తురుముకి ఇవి పట్టే వరకు మనం కలుపుకోవాలండి. నీట్గా మొత్తం అన్నిటికీ కల తగిలేలాగా కలుపుకోవాలి బాగాన. చూసారా నేను ఎలా కలుపుతున్నానో, ఇలాగ అనేది తురుమంతా కలుపుకోవాలండి. కలుపుకున్న దాంట్లో మనం ఇది చల్లారాలి బాగా. పోపు అనేది చల్లారితేనే బాగుంటుంది, లేదంటే చేదనేది వస్తుంది. బాగా చల్లారి పెట్టుకొని అదే వేసుకొని మనం చేతితో కలిపేసుకోవాలండి. స్పూన్తో కలిపితే అన్నిటికీ సమయంగా సరిపోదు కదా, అందు గురించి చేతితోనే కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్నట్టు కలిపామనుకోండి, ప్రతి తురుముకి కొంచెం కూడా ముద్దలా ఉంటుంది కదా ఇది ముందే, ఆ ముద్దకు అన్నీ కొంచెం విడిపోయి బాగా నీట్గా కలుస్తుందండి. చూడండి ఇలా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని ఆవకేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఏం డౌట్లు ఉంటే కమెంట్ చేయండి, తప్పనిసరిగా రిప్లై ఇస్తాను.